హాయ్ హలో, మీరు చూస్తుంది A V R paper plate and cups machines. ఈ వీడియోలో మీరు చూస్తున్న మిషన్ వచ్చేసి double sheet bearing die machine. Bearing die machines అంటే ఏంటంటే ఫినిషింగ్ అనేది ఈ మిషన్స్లో చాలా నీట్గా ఉంటుందన్నమాట. అయితే ఈ మిషన్ వచ్చేసి లేటెస్ట్ మోడల్. మీకు వీడియోలో కనిపిస్తున్న మిషన్ వచ్చేసి latest model and high speed machine కూడా అనమాట ఇది. అంటే ఇంతకు ముందు ఉన్న బేరింగ్ డై మోడల్స్లో ఒక్క గంటలో ఒక వర్కర్ వచ్చేసి రెండు వందల యాభై ప్లేట్లు మాత్రమే తయారు చేసేవాళ్ళు. కానీ అదే ఒక్క వర్కర్తో అదే ఒక్క గంటలో ఈ మిషన్లో తొమ్మిది వందల ప్లేట్లు చేయొచ్చు అనమాట. ఈ మిషన్ కంటే డబల్ రేట్ ఉన్న ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్లో కూడా మనకి ఎనిమిది వందల ప్లేట్లు మాత్రమే వస్తాయి గంటకి. ఇంకా అందులో కంప్రెసర్ అవన్నీ యూస్ చేస్తాం కాబట్టి దాంట్లో కరెంట్ బిల్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. అంటే కరెంట్ కానీ ఇంకా టైం కానీ మీకు చాలా సేవ్ అవుతాయి. ఈ మిషన్లో మీరు వీడియోలో కనిపిస్తున్నట్టు different different types of plates అనేవి చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతున్నట్టయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీరు ఒకేసారి ఒక పెద్ద షీట్ పెడితే రెండు ప్లేట్స్ తయారవుతున్నాయి. ఇది హెవీ డ్యూటీ మిషన్ అన్నమాట. ఇది మీ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది ఒక్కటే కాకుండా మా దగ్గర ఇంకా చాలా మోడల్స్ దొరుకుతాయి. అన్ని మిషన్స్ మేము సొంతంగా మా వర్క్షాప్లో తయారు చేసి ఇస్తాము. మా దగ్గర యాభై వేలు నుంచి ఐదు లక్షల వరకు రకరకాల మిషన్స్ అనేవి దొరుకుతాయి. Semi automatic, button model, fully automatic ఇలా రకరకాల మిషన్స్ అనేవి మా దగ్గర దొరుకుతాయి. మా అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లోని Uppal industrial area, Ajanta food court పక్కన. మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే కింద కనపడే నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.